మానవబాంబుల పన్నాగం, హైదరాబాద్లో పేలుళ్ల కుట్ర కేసులో కొత్త కోణాలు. ఇరవై మందికి పైగా కూడా యువకుల యువకులతో ఇన్స్టాగ్రామ్ గ్రూప్, పేలుడు పదార్థాలకు డబ్బులను సమకూర్చిన ఇమ్రాన్ కస్టడీ తీసుకుని మరింత లోతుగా విచారణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబ. నేను పాక్ భారత్ మధ్య యుద్ధం మొదలైనప్పుడే చెప్పిన, ప్రపంచంలో ఎక్కడ ఏది జరిగినా హైదరాబాద్కు సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ విజయవాడ లేకపోతే ముంబైకి సంబంధించి పూర్తి స్థాయిలో కీలకమైన ఎక్కడికి సంబంధించి ఉగ్రవాదుల కదలికలు వస్తాయి. అయితే ఇక్కడ తెలంగాణ పోలీసు వ్యవస్థకు, తెలంగాణ ఇంటెలిజెన్స్ వ్యవస్థకు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి, రా ఏజెన్సీకి అన్నిటికీ కూడా సెల్యూట్ చెప్పాల్సిందే. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే పేలుళ్లను సమర్థవంతంగా కూడా ఆపేయగలిగినాము. హైదరాబాదులో భారీగా పేలుళ్ల కుట్ర పన్నిండు ఈ సన్నాసి బాడ్కవులకు. ఈ ఈ తెలంగాణలో ఈ భరతమాత గడ్డ మీద ఉండి ఈ భరతమాత కడుపులో పుట్టిన కొంతమంది వేస్ట్ ఫెలోస్ పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇలాంటి హౌలేగాళ్లకు సహకారం చేస్తున్నారు. అరే కాదు భయ్, కన్నతల్లి పాల్దాయి కన్నతల్లి రొమ్ము గుద్దుడేంది? దాదాపుగా ఇరవై ప్రాంతాల ఇరవై మంది యువకులు చాలా ప్రాంతాలలో కూడా వీళ్ళు ఏం చేసిల్లంటే పేలుడుకు సంబంధించి అనేక రకాలుగా పదార్థాలు అన్నింటిని కూడా సిద్ధం చేసిళ్ళు. సిద్ధం చేసి పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ను మరి ఏం చేద్దాం అనుకున్నారో ఏం కథనో తెలియదు కానీ ఆగమాగం అయితే చేద్దామని ఫిక్స్ అయితే అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి సంబంధించి పూర్తిగా ఏం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా జరిగిన పరిణామాలలో ఎపిసోడ్ అంతా ఒకటే. పోలీసు వ్యవస్థ కానీ పూర్తి స్థాయిలో కూడా దొంగలను దొరకబట్టింది, కస్టడీలో తీసుకున్నాడు. ఆ పేలుడు పదార్థాలకు ఎంత డబ్బు సమకూర్చిళ్ళు, వాళ్ళకి ఎన్నెన్ని పైసలు ఇద్దాం అనుకున్నారు, ఎక్కడెక్కడ అనేది కూడా బయటికి రాబట్టే ప్రయత్నం జరుగుతుంది. నేనేమంటున్నానంటే చాలా వరకు కూడా మీరు బయట ఉండే ప్రయత్నాన్ని చాలా తగ్గించుకోరు. సినిమాలు కానీ దాంతోపాటు పబ్లిక్లలో ఎక్కువగా ఉండడం బంద్ చేయరు. ఎందుకంటే ఈ ఫాల్తు కొడుకులు ఏడ దొరికినా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వండి. మీ మీ పేరును చాలా గోప్యంగా ఉంచుతారు, చాలా జాగ్రత్త. ఎందుకంటే ఇలాంటి లపుడుగాలు చేయబట్టే అనేక మంది జీవితాలు ఆగమైపోయింది. దిల్సుఖ్ నగర్ పేలుళ్ళ విషయంలోనైతేనే, ముంబై హోటల్కి సంబంధించినైతేనే, దాంతోపాటు చాలా సందర్భాలలో చూస్తాం. ఈ ఉగ్ర కుట్రలను అనేది ఎక్కడికక్కడ కూకటి వేలతో పేల్చివేయాలి, లేకపోతే తర్వాత మనం ఇబ్బంది పడే పరిస్థితి అయితే. నేనేమంటున్నాను అంటే ఇగో ఇక్కడ ఉన్న వైఆర్టీవీ ఉంది కదా, మా ఛానల్ మీద చాలా రకాలుగా రిపోర్ట్లు కొడుతున్నారు, భయంకరంగా రిపోర్ట్లు కొడుతున్నారు. నేను చాలా ఓపెన్గా చెప్తున్నా, దాంట్లో ఏం లేదు, ఎందుకంటే మేము పూర్తి స్థాయిలో చూస్తాం కాబట్టి చెప్తున్నా. నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఇక్కడ లైక్ చేయరు, ఖచ్చితంగా లైక్ చేయరు, దాంతోపాటు షేర్ చేయరు. ఎందుకంటే వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రజలకు వాస్తవాలను తెలియజేసే ప్రయత్నం చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనబడుతున్న వైఆర్టీవీ ఇది పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలకు సంబంధించి వాళ్ళ ఆకాంక్షలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చాలని పోరాటం చేస్తుంది. దాంతోపాటు ఇక్కడ ఏం చేస్తారు, పూర్తి స్థాయిలో కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం పనిచేస్తుంది వైఆర్టీవీ.
Welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుంది, జరుగుతున్న కోణాలు ఏంటి, వాస్తవాల అవాస్తవాల కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రోజు ప్రధానంగా కూడా అందరికీ తెలిసిన విషయమే, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్కు, ఈ ముగ్గురికి కూడా కాళేశ్వరానికి సంబంధించిన నోటీసులు వచ్చిన విషయం మీ అందరికీ విదితమే. సో ఈ నోటీసులు ఎందుకు ఇచ్చిర్రు? నిజంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు వరప్రదాయిని కాదా? నిజంగా తెలంగాణ ప్రాంత ప్రజలు ఏమనుకుంటున్నారు? వాటికి సంబంధించి కూడా మనం లోతుగా కూడా చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఒక్కొక్క పేపరు ఒక్కొక్క రకంగా కూడా రాసిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడండి, ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాన్ని ప్రతి ఒక్కరూ కూడా అంచనా వేయచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే ఒక్కసారి మనందరం కూడా చూడొచ్చు, పూర్తిగా ఏం జరిగింది అని. సో కాళేశ్వరం కమిషన్ నోటీసులు అంటూ కూడా సార్ వస్తారా అంటూ కూడా పూర్తి